అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాము. మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మంగళవారం రోజు వీడియో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు ఏమీ వండలేదు, ఆఫీస్కి వెళ్ళాలి. నిన్న ఇల్లు క్లీన్ చేయలేదు, మొన్న 5 వరకు క్లీన్ చేశాను కదా, ఇంకా మండే రోజు అయితే ఇల్లు ఊడవలేదు, తుడవలేదు కూడా. ఈరోజు కూడా 6:30కి లేచాను. ఇంకా ఫస్ట్ బద్ధకంగా ఉంటే పొద్దు పొద్దున్నే అయితే బ్రష్ చేసుకుంటున్నాను ఫస్ట్ ఫస్ట్ అయితే. సో ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ చెయ్యాలి అని అనుకుంటున్నాను. యాక్చువల్గా రేపు శివరాత్రి కదా, ఎంతమంది ఉపవాసం ఉంటున్నారు, ఎంతమంది గుడికి వెళ్తున్నారు, ఎంతమందికి ఆఫీస్ ఉంది, ఎంతమందికి ఆఫీస్ లేదు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. యాక్చువల్గా మాకైతే ఆప్షనల్ హాలిడే, కాకపోతే మంత్ ఎండ్ కదా, ఆప్షనల్ హాలిడే ఆప్ట్ చేయడానికి కూడా అవకాశం లేదనమాట. చాలామందికి ఈరోజు హాలిడే ఉంది అని నేను విన్నాను. ఎవరికైతే హాలిడే ఉందో వాళ్ళు మంచిగా గుడికి వెళ్ళండి. సో బ్రష్ చేసేసుకున్న తర్వాత మందులు వేసుకోవడానికి వచ్చాను అనమాట. మందులు వేసుకునేటప్పుడు ఇక్కడ మనకి కిచెన్ కౌంటర్ మీద సీసాల్లో మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ మనీ ప్లాంట్స్లో కొన్ని కొమ్మలు కొన్ని ఆకులు ఎండిపోతే అవి తీసేస్తున్నాను అనమాట. అలాగే పక్కన ఐడి కాఫీ ప్యాకెట్స్ తెప్పించాను కదా, అవి ఎన్ని ఉన్నాయో ఆఫీస్కి తీసుకెళ్దామా వద్దా ఇది కూడా ఆలోచించుకుంటున్నాను. యాక్చువల్గా ఆఫీస్లో నేను నెస్కెఫే ఉంటుంది కదా, నెస్కెఫే తాగుతున్నాను అనమాట. సో ఇది తీసుకెళ్దామా అని చూస్తే జస్ట్ రెండే ఉన్నాయి, ఈ రోజుకే సరిపోతాయి ఇంకొద్దులే అని చెప్పి తీసుకెళ్ళట్లేదు. ఇంకా కొమ్మలు తీసేసిన తర్వాత మందులైతే వేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఇంకా ఈ తర్వాత నుంచి పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఊర్లీల్లో కూడా పువ్వులు వేయలేదు, సండే వేయలేదు, మండే వేయలేదు. ఈరోజు మంగళవారం కదా, ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఫస్టే పువ్వులు వేయడంతో స్టార్ట్ చేశాను అనమాట. ఈ పువ్వులు వేసేసి ఇవి ఎక్కడెక్కడ సెట్ చేసేసామనుకోండి ఒక పని అయిపోతుంది అనే ఫీలింగ్లో అయితే ఉన్నాను. త్వరగా లేద్దాం అనుకున్నాను కానీ రాత్రి పడుకునేటప్పటికి లేట్ అవుతుంది అని చెప్పి త్వరగా కూడా లేవలేకపోతున్నా. మోరోవర్ ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది, తర్వాత తర్వాత మళ్ళీ వేడెక్కిపోతుంది కదా, అప్పుడు పడుకోవాలి అని అనుకున్నా పడుకోలేము. అందుకని చెప్పి కొంచెం మంచిగా పడుకుంటున్నాను అనమాట. మనకి నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. మనము ఏ పని చేసినా కానీ లాస్ట్కి పడుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది, ప్లస్ మన బాడీ రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే కొంచెం టైం దొరుకుతుంది నాకు పడుకోవడానికి, కొంచెం హెక్టిక్ అయినా కానీ పడుకోవాలి అని అయితే డిసైడ్ అయ్యా. వెనకాల నాయిస్ వస్తుంది కదా, ఏమీ అనుకోకండి. ఒక పక్కన గుడిలో పూజలు జరుగుతున్నాయి, ఒక పక్కన బైక్స్, ఒక పక్కన అమ్ముకునే వాళ్ళు, ఇలా మల్టిపుల్ సౌండ్స్ అయితే వస్తున్నాయి, ఏమీ అనుకోకండి.
ఉర్లీలు ఎక్కడవక్కడ పెట్టేసి ఆ తర్వాత తుడుద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే ఉర్లీల్ని ఎక్కడవక్కడ పెట్టేస్తున్నాను. టీపాయ్ మీద పెట్టాల్సినవి అయితే ఇంకా ఎక్కడవక్కడ పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ అవి తుడవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అవి ఒక్కటే పెట్టలేదన్నమాట. సో ఇంకా ఉర్లీస్ అవి ఎక్కడెక్కడ పెట్టేసి ఇంకా డస్టింగ్ స్టార్ట్ చేసేసాను. చెప్పాను కదా, యాక్చువల్గా సండే రోజు సాయంత్రం 5, 5:30 వరకు పని చేస్తూనే ఉన్నాను. నా లాస్ట్ ఘట్టం వచ్చి ఇల్లు తడిగుడ్డలు పెట్టే దాంతో ఎండ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ టైం వరకు చేశాను కదా, ఇంకా మండే రోజు ఏం చేస్తానులే అని చెప్పి ఇంకా చేయలేదన్నమాట. ఇంకా ఇల్లు డస్టింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. బ్యాగ్లో కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను అనమాట. గుర్తున్నప్పుడు ఆఫీస్లోనే వేసేసుకుంటాను మందులు, గుర్తు లేనప్పుడు ఇంటికి వచ్చాక వేసుకుంటాను అనమాట. సాయంత్రం అయినా కానీ రోజుకొక్క కాల్షియం ట్యాబ్లెట్ అన్నా వేసుకోవాలి అని అనుకుంటున్నా. అవి వేసుకుంటే మట్టుకి మనకి కాళ్ళు లాగడము, చేతులు లాగడము, నడుము లాగడము ఇవైతే నాకైతే అస్సలు లేవు. నాకు మంచిగానే పనిచేస్తుంది ఇది. ఇంకొకటి ఏంటంటే నేను ఒకటి చెప్పాలి అని అనుకుంటున్నానండి. మాకు ఎస్పెషల్లీ ఫీమేల్ టాక్ అని చెప్పి ఈరోజు ఆఫీస్లో ఒక కాల్ అయిందనమాట. మా టీం, మా డిపార్ట్మెంట్లో ఎంతమంది అయితే ఫీమేల్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా, అందులో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. అయితే అది జస్ట్ ఓపెన్ డిస్కషన్ లాగా హెచ్ఆర్స్తో అయిందనమాట కాలు. ఎవరికన్నా ఏమన్నా మాట్లాడాలని ఉందా చెప్పండి అని అంటే నేనైతే మాట్లాడాను. ఎందుకు అని అంటే నాకు అది చెప్పాలి అని అనిపించింది. చాలా చూస్తున్నాను కాబట్టి బయట నేను ఇది కొంచెం ధైర్యం చేసి మాట్లాడాను. ఏం చెప్పానంటే యాక్చువల్గా మాకు కంపెనీ తరఫున మెడికల్ చెకప్స్ ఉంటాయన్నమాట. అందులో ఒక కొన్ని టైప్స్ ఆఫ్ టెస్ట్లు చేస్తారు. అవి ఫర్దర్గా మనము మన డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తే, జనరల్ ఫిజిషియన్ దగ్గరికి ఆ రిపోర్ట్స్ తీసుకొని వెళ్తే జనరల్ ఫిజిషియన్ మనకి suggest చేస్తారు. మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా బయటపడుతుంది. ఇదన్నమాట దీనికి బెనిఫిట్. అయితే ఇందులో ఒక మేజర్ ఎస్పెషల్లీ ఫీమేల్కి సంబంధించిన టెస్ట్ పాత కంపెనీ వాళ్ళు ఇచ్చారు, కానీ కొత్త కంపెనీ వాళ్ళు ఇవ్వలేదన్నమాట. అది నేను అది హైలైట్ చేశాను. అదేంటి అని అంటే ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది సర్వైకల్ క్యాన్సర్కి రిలేటెడ్ అనమాట ఇది. అయితే లాస్ట్ ఇయర్ ఈ టెస్ట్ మాకు ఆ కంపెనీలో చేసినప్పుడు ఉంది, ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు లేదు కరెక్టే. కాకపోతే ఇది కంపల్సరిగా ఎవరైతే 30 అండ్ అబౌవ్ ఏజ్ దాటిందో వాళ్ళు ఈ టెస్ట్ చేయించుకోండి. ఇది చేయించుకుంటే మనకి సేఫర్ సైడ్లో ఉంటాము. ప్లస్ అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మనము అది టెస్ట్ చేయించుకుంటే మనం సేఫర్ సైడ్లో ఉంటాము. ఈ రెండు అయితే నేను suggest చేశానండి. చాలామంది అప్రిషియేట్ చేశారు. నేనైతే దానికి చాలా హ్యాపీగా ఉన్నాను. నేను సోషల్ మీడియాలో నేను వీడియోస్ పెడుతున్నాను కాబట్టి సోషల్ మీడియా పరంగా కూడా నేను చెప్తున్నానండి. ప్యాప్స్మియర్ టెస్ట్ ఒకటి, బ్రెస్ట్ క్యాన్సర్ టెస్ట్, అంటే మనకు వచ్చింది అని కాదు, మనము అడ్వాన్స్గా టెస్ట్ చేయించుకుంటే మనకే మంచిది అని నేను చెప్తున్నాను. ఎస్పెషల్లీ ఫీమేల్స్ ఎవరైతే 30 ఇయర్స్ అండ్ అబవ్ ఉన్నారో వాళ్ళందరికీ సజెస్టబుల్ ఈ రెండు టెస్టులు చేయించుకోమని అయితే నేను సజెస్ట్ చేస్తున్నానండి. మీరు ఏమంటారు నా ఒపీనియన్తో అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. సో ఇదన్నమాట నేనైతే ఇందాక ఆఫీస్లో డిస్కస్ చేసింది. మధ్యాహ్నం కాదు, 4 to 5 call జరిగింది, అప్పుడు ఇదైతే మాట్లాడాను అనమాట. ఇంకా ఇంట్లో పని అయిపోయిన తర్వాత కాఫీ పెట్టుకొని తాగాను. కొంచెం డ్రౌజీగా అలా అనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా ఇందాక, ఈరోజు తాగడానికి మట్టికే ఉన్నాయి కాఫీ ప్యాకెట్స్. ఇంకా కాఫీ తాగేసి ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా, ఇదిగో ఇంకా ఈ మొక్కల్లో నీళ్లు పోస్తున్నాను అనమాట. ఇవి చాలా నేను పై వరకు పట్టేసి మొక్కలు వేస్తాను యాక్చువల్గా ఇవి ఎప్పుడైనా క్లీన్ చేసినప్పుడు. కాకపోతే చాలా నీళ్ళు ఇంకిపోతున్నాయి, చాలా వేడి కూడా పెరిగింది కదా బాగానే, చాలా నీళ్ళు అయితే ఇంకిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఈ చిన్న చిన్న పనులు ఏంటో నేను సాటర్డే సండేస్ అలా చేయనండి. ఇంకో ఇలాంటప్పుడు కంగారు కంగారుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు చేస్తానన్నమాట. ఇంకా అన్నిటిలోనూ వాటర్ అయితే నింపుతున్నాను అనమాట. చూసారా, నీళ్ళు హాఫ్ గ్లాసు ఇలా నింపుతుంటే కూడా సరిపోవట్లేదు, పాపం అంత వేడిగా ఉంది వాటికి. ఇంకా సాయంత్రం నేను తలుపులన్నీ తీస్తాను కాబట్టి చల్లగా అయింది, కానీ చాలా అంటే చాలా వేడి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ నింపేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ టైం అనమాట. యాక్చువల్గా మా ఆఫీస్ పక్కన ఒక హాస్పిటల్ ఉంటుంది. నాకు స్టార్టింగ్లోనే చెప్పారు హాస్పిటల్ క్యాంటీన్లో ఫుడ్ బాగుంటుంది అని చెప్పి. ఇంగో తిను నా కలీగ్ అనమాట. సో తిను నేను వెళ్ళి అక్కడ లంచ్ చేసాము. 90 రూపీస్, చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే ఇదే ఫుడ్ వాళ్ళు పేషెంట్స్కి పెడతారు కాబట్టి మంచిగా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ ఉండదు, కారం ఉండదు, ఉప్పు ఉండదు, ఏమీ ఉండవు అనమాట. హెల్తీగా ఉంటుంది ఫుడ్ అయితే. ఉప్మా, పులిహోర, అన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. కాకపోతే మేమైతే మీల్స్ తీసుకున్నాం. ఒక్కొక్క మీల్స్ 90 రూపీస్ అనమాట.
అక్కడ మేము పేషెంట్స్ లాగా కాదు, జస్ట్ బయట వాళ్ళలాగా వెళ్ళాము. అక్కడ తినేసి వచ్చామన్నమాట. ఇంక ఇది వచ్చేసి సాయంత్రము ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు మంగళవారం కదా, మార్కెట్కి వెళ్ళాలి, కూరగాయలు ఏం లేవు అని ఇంకా తలుపులన్నీ తీస్తున్నాను అనమాట. ఈ కిటికీ రోజు ఓపెనే చేసి పెడతాను అని చెప్పి అన్నాను కదా, ఇంక ఈ కిటికీ మూసేసి ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓపెన్ చేస్తే మనకి చల్లగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది, చాలా చల్లగా ఉంటుంది. ఇది గాలి ఎక్కువ వేస్తుంది కాబట్టి ఇక్కడ దులుపు కర్ర అవన్నీ పెడతాను కాబట్టి అవన్నీ కింద పడిపోతున్నాయి. ఇంకా అవన్నీ తీసేసి పైన పెట్టి ఇంకా కొంచెం సేపు అక్కడ మొక్కలన్నీ చూసుకుని ఇంకా సంతకి వెళ్ళాలి కదా, జస్ట్ ఒకసారి చేతులు కడుక్కుని ఇంకా జుట్టు వేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా జడేసుకున్నాను ఈరోజు, జుట్టు బాగా క్లమ్జీగా అలా ఉంది. నేను అసలు జుట్టు దువ్వుకోలేదు ఈరోజు, 2 సార్లు దువ్వుకున్నాను జుట్టు. నేను పాత కంపెనీలో ఉన్నప్పుడైతే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా జుట్టు దువ్వుకునే వాళ్ళము. అక్కడ ఎన్విరాన్మెంట్ని బట్టి అలా బిహేవ్ చేసేవాళ్ళం అనమాట, అలా ఉండేదన్నమాట. ఇంకా జస్ట్ ఇక్కడ కూడా కిటికీ తలుపు తీసేస్తే కొంచెం ఇల్లు కూడా చల్లబడుతుంది అని చెప్పి ఇంకా కిటికీ తలుపు తీసేసి జుట్టు జడేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నాది కర్లీ హెయిర్ నిన్న చూసే ఉంటారు కదా, జుట్టు జడేసుకుంటే కొంచెం మంచిగా అయ్యింది అని అనిపించింది, కానీ చాలా సన్నంగా ఉందన్నమాట. నా చిన్నప్పుడు జుట్టు కొంచెం బాగానే ఉండేది, కాకపోతే బాగా ఊడిపోతుంది ఇప్పుడు. ఒక వ్యూవర్ ఆల్రెడీ నాకు ఇలా చెప్తుంటే మెసేజ్ చేశారు, మీరు అసలు హెల్తీ ఫుడ్ ఎక్కడ తింటున్నారు అని చెప్పి. అదైతే నిజమేనండి, ఏంటో హెల్తీ ఫుడ్ అంటే అన్నీ కలుషితమే కదా ఇప్పుడు, అది కూడా అనిపిస్తుంది తెలుసా నాకు. అన్నీ పొల్యూట్ అయిపోయినాయి, అన్నీ కలుషితమే, అన్నీ మందులతో పండించేవే. ఏది హెల్తీగా ఉంది? పాలు, పెరుగు, మీగడ, నెయ్యి, కూరగాయలు, బియ్యము, పప్పులు, ఉప్పులు అన్నీ అన్హెల్దీనే నా ఉద్దేశంలో. ఇంకేం తిరిగి తిని బతకాలి? ఫ్రూట్స్ అంటారా, అవి అన్హెల్దీ, కూరగాయలు అవి అన్హెల్దీ, అన్నిటికీ పెస్టిసైడ్స్ వేసేస్తున్నారు. కానీ ఇంట్లో పండించుకున్న అయితే తినొచ్చు, ఇంట్లో పండించుకునే అంత టైము ఓపిక రెండూ లేవు ప్రస్తుతానికి. టైం ఉంటే ఆబ్వియస్గా ఓపిక వస్తుంది, కానీ టైమే లేదు మెయిన్. ఇంకా మార్కెట్కి వెళ్ళాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఏమేమి కొనాలి, అవసరమైనవి కొనాలి, అనవసరంగా లాస్ట్ టైం బెండకాయలు పాడైనవి, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటున్న. ఆకుకూరలు ఉన్నాయి, ఇంకేం తీసుకోవాలి, టమాటాలు అలాంటివి తీసుకుందాము, కొంచెం ఎక్కువ నిలువ ఉంటాయి కదా అలా అని అనుకుంటూ మనసులో ఇంకా జడేసుకుని బయలుదేరాను అనమాట. బయలుదేరే ముందర ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. యాక్చువల్గా మా మెయిన్ డోర్ ఉంటుంది కదా, అది హ్యాండిల్ ఉంటుంది కదా, అది లూజ్ అయింది. అది ఎప్పటి నుంచో, కాకపోతే అది చేతి కూడా వచ్చిందనమాట. ఇంకా నా చేతిలో ఫోన్ ఉన్నా కానీ నాకు ఆ టైంలో అసలు ఫోటో తీయాలి, వీడియో తీయాలి అనే ఆలోచన కూడా లేదు. ఏంటిది ఇలా ఊడిపోయింది అనే షాక్లో ఉన్నాను తప్ప. సో ఇంకా అవైతే రేపు చూపిస్తానండి. ఇవాళకైతే వీడియో ఇంతే. మరి ఎంటుకలన్నీ కింద పడిపోయినాయి కదా, అవన్నీ ఏరుతున్నాను అనమాట. అవన్నీ ఏరి బయట పాడేసి ఇంకా సంతకి వెళ్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.